నువ్వు పప్పు పులికేసి కాదని ఎర్రి పుష్పమని ఈరోజే నీకు నామకరణం చేశానని లోకేష్పై మాజీ మంత్రి, నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. నీ యువగళం పాదయాత్ర చూసి వైసీపీ నాయకులు ప్యాంట్లు తడిచిపోయేది దేవుడెరుగు. తెలుగుదేశం పార్టీ నాయకులే చీదరించుకుంటున్నారని ఎద్దేవా చేశారు. నేను విసిరిన ఛాలెంజ్ తీసుకోలేకపోయావు, నువ్వా నా గురించి మాట్లాడేది అంటూ విమర్శించారు.
మా లోకం మా పప్పు. మొన్న కోటలో మాట్లాడుతూ సుదీర్ఘంగా ఆయన పాదయాత్ర చూసి జగన్మోహన్ రెడ్డి గారికి తడిసిపోతుందని, ఆయనకు వచ్చే ప్రజాదరణ చూసి మా అందరికీ ఏదో పిచ్చి వచ్చేసిందని రకరకాలుగా ఈ మాలోకం మాట్లాడటం జరిగింది. నీ పాదయాత్ర చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, దేవుడు, ప్రజలెరుగు, నీతో తిరిగే తెలుగుదేశం పార్టీ నాయకులే చేదరించుకుంటా ఉన్నారు. ఏదైతే నేను చెప్పినట్టు ఈయన్ని నమ్ముకొని పోతే గ్రామసింహం తోకపట్టుకొని గోదావరి ఇదినట్టే మా కర్మరా నాయన, వీటితో ప్రయాణం చేయాల్సి వస్తుంది, వీటితో తిరగాల్సి వస్తుంది అని చెప్పి సాక్షాత్తు మీ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలే బాధపడే పరిస్థితి ఈరోజు తీసుకొచ్చే పరిస్థితి ఈరోజు ఈ పులికేసి పాదయాత్రకు ఉంది. అలాగే నా మీద కూడా మళ్ళీ కొన్ని మాట్లాడాడు. ఏమని? నేను ఒక ఛాలెంజ్ విసిరా. ఏమని? నన్ను అసెంబ్లీలో అడుగు పెట్టకుండా 2024లో నీకు ఆపే దమ్ముంటే నువ్వు పుచ్చి పోటీ చెయ్యి, లేదు నువ్వు పోటీ చేయని పక్షాన నీకోసం ఒక 200 కోట్ల రూపాయలు నష్టపోయినా సరే వచ్చి పోటీ చేసేదానికి సిద్ధపడే క్యాండిడేట్ ఉన్నాడు కదా, ఆ క్యాండిడేట్ నా పోటీ చెయ్యి, బట్ ఛాలెంజ్ మాత్రం నీకే. నన్ను ఆపితే నేను రాజకీయాల నుంచి విరమణ చేసుకుంటా, ఆపలేకపోతే నువ్వు రాజకీయాల నుంచి ఆగిపోతావా అని ఒక మగాడి ఛాలెంజ్ అని చెప్పి పెట్టా. దాంట్లో కొసమెరుపు కూడా చెప్పా. అరే నాయన, నాకు టికెట్ లేదంటున్నావు, నాకు టికెట్ రాకపోయినా కూడా నేను ఓడిపోయినట్టే కదా, నేను అసెంబ్లీలో అడుగు పెట్టినట్టే కదా, దానికి కూడా నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పా. అరే ఇప్పుడు దాకా నువ్వు పులికేసి మాలోకం అనుకున్నావు, అసలు నువ్వు పెద్ద ఎర్రి పుష్పం, పెద్ద ఎర్రి పుష్పం రా నాయన నువ్వు.
నీకు అంత బలమైన నమ్మకం ఉంది నాకు టికెట్ రాదు అనుకుంటే పందెం ఒప్పుకో, నేను ఇసిన ఛాలెంజ్ ఒప్పుకో, అయిపోయింది కదా, సింపుల్, రాజకీయాల నుంచి వెళ్ళిపోతాం కదా. లేదు నాకు టికెట్ ఇస్తే నన్ను నువ్వు పెద్ద తోపు, 200 కోట్లు రాష్ట్రంలోనే అత్యధికంగా నా మీద ఖర్చు పెట్టేదానికి రెడీ అయిపోతున్నావు, నన్ను ఆపుకో, నేను ఛాలెంజ్ తీసుకో. అది తీసుకోడంట, దానికి ఒక షరతు అంట. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చంట ఇక్కడికి వచ్చి అనిల్కే టికెట్ అని చెప్తే అంట అప్పుడు ఛాలెంజ్ అంట. ఏదో సామెత ఒకటి ఉంది, ఏదో చేయలేక మంగళవారం అన్నాడు.